పడుకున్నారు. మొన్న నైట్ మనం మామూలుగా అర్లీ అవర్స్ అట్లా కూర్చొని మాట్లాడేసి వాళ్ళు పడుకున్నారు. తొందర పడుకుంటామని తొందర పడుకున్నారు. పడుకుంటూ వచ్చి డోర్ కొట్టే వరకు వాళ్ళే పిల్లలే ఇంకెవరైనా వచ్చిందేమో అని చెప్పేసి తీస్తారు. వచ్చి కొట్టడం మోకాళ్ళ మీద బాబు ఆయన
రాత్రి ఎస్ఐ చూసి బాగానే ఊపిరి సార్. రాత్రి బాగుంది, తగ్గిపోయింది ఇప్పుడు.
లేదు అంకుల్, బయట పటాకులు పెట్టినారు. అయినా మేము ఏమనలేదు. లోపలికి గేటు తరుముకుంటూ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత లోపలికి మన గడి ఉంటుంది కదా, లోపల కిందికి మొత్తం వెలుస్తున్నారు, మొత్తం పట్టుకొని వెలుస్తున్నారు, ఇట్లా ఇట్లా ఊపుతున్నారు మొత్తం దాన్ని. మంటలు వచ్చేసరికి నేను లేచి డోర్ ఓపెన్ చేసిన, ఏందన్నా ఇట్లా చేస్తున్నారు అనేసరికి అవి ఏం పీకుతావురా అని చెప్పేసి వచ్చి రపరప నలుగురు ఐదుగురు వచ్చి కొట్టేస్తున్నారు, కొట్టారు కొట్టారు అంతే.
మాధవరెడ్డి మనుషులు సార్.
ఎంతమంది వచ్చారు లోపలికి?
నలుగురు.
నలుగురు ఐదుగురు వచ్చారు, ఇద్దరు కొట్టారు
నలుగురు.
పెద్దపట్ల భాస్కర్ రెడ్డి, గుంటం నరసింహారెడ్డి కొట్టిరు. నాగులు సుధాకర్ రెడ్డి, మంగళ రమేష్ అని మాధవరెడ్డికి ముఖ్య అనుచరులు.
మంగళ రమేష్.
అంటే బుడ్డ ఏజ్ కాని ఏజ్లో మాధవరెడ్డి ముఖ్యాల నింబడి తిప్పుకున్నాడు కావపిచ్చి.
మాధవరెడ్డి శిశువుడు
వాళ్ళు వచ్చిండ్రు, మిగిలిన వాళ్ళు కూడా వచ్చిండ్రు.
పంచాయతీ పెట్టేదే మంగళ రమేష్.
పిల్లల్ని తీసుకొని పోతుంటే వీళ్ళు ఇంకా ఎక్కువ ఉరికొస్తున్నారు.
మంగళ రమేష్ అంటోటి మొత్తం అది తీసుకొచ్చి లోపల బయట ఉన్న దాన్ని లోపల తీసుకొచ్చి మరి ఊపుతుంది దాన్ని.
పటాకులు కాల్చి కూడా జై కాంగ్రెస్ అంటున్నారు.
ఆ టైంలో మా చంద్రుని తాత హనుమంత్ రెడ్డి వీళ్ళు అంతా వచ్చి కుంటల వచ్చి ఆపితే వాళ్ళు వాళ్ళు వంద మంది ఊరు, మేము నలుగురు ఐదుగురు ఉన్నాం.
రాత్రి నేను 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 ఫ్యామిలీతో వచ్చాను కదా, ఎవరు లేరు అప్పుడు టైం ట్వెల్వ్ ఫార్టీ అయింది, నేను లెవెన్ థర్టీ దాకా ఉన్నాను.
ఏం అనలేదు. మళ్ళీ మేము జమ అయినాక మేము ఇక పోలీసు వాళ్ళకు వాళ్ళు అధికారులకు వాళ్ళు చెప్తే ఎస్ఐ గిట్ల ఏం పట్టించుకోలేదు.
ఏ రఘు.
ఇంతవరకు గిట్ల కేసు కాలేదు.
ప్లీజ్ రిజిస్టర్ వచ్చిన తర్వాత టూ త్రీ అవర్స్ అయింది, అసలు ఎవ్వరు రాలేదు. నేను ఎస్ఐ గారితో మాట్లాడాను. మాట్లాడితే నేను మీరు పిటిషన్ ఇవ్వండి, నేను కేసు చేస్తాను. పిటిషన్ ఇచ్చేది ఉంది, నాకు ఎస్ఐ ఉన్నారు కదా, పిటిషన్ ఇచ్చేది అయినా మొన్న నైటే ఇచ్చేసిన పిటిషన్ అని చెప్పేసి అప్పుడు ఎస్ఐని పంచనామా
కేసు పంచనామా అమ్మ సాక్ష్యాలు పంచనామా వచ్చింది వచ్చింది సంతకాలు కూడా అయిపోయింది.
ఆల్రెడీ పంచనామా చేసి ఇంకెంతవరకు లేదు సార్. వాళ్ళు ఏమో ఇట్లా వచ్చారు, వాళ్ళు ఇక్కడ వచ్చారు.
ఇంకా అరెస్ట్ చేయలేదు.
వాళ్ళు ఊటనే తిరుగుతారు. మాధవరెడ్డి కారునే వేరు. ఇప్పుడే ఇంతకుముందు హాఫ్ అన్ అవర్ ముందు ఆయన ఎక్కించుకొని పోతుండు ఇన్నోవాల ఎంపీటీసీ నరసింహారెడ్డి ఆయన
మా ఇంటి ముంగట.
ఏం ఎస్పీ గారు,
వాళ్ళని.
ఎమ్మెల్యే గారు ఇంటి మీద దాడి జరిగితే కూడా ఇంకా అరెస్ట్ చేయరా వాళ్ళని? ఇంట్లోకి వచ్చి కొడితే కూడా కంప్లైంట్ రాత్రే ఇచ్చినామండి, ఎందుకు ఇవ్వలేదు?
నాతో కూడా
రాత్రి బలం చేయండి.
వాడు ఇంకా ఈయనే మా బండి మా ఇంటి ఇక్కడనే మా ఇంటి ముంగటనే మేడం ఇంటి ముంగట తిరుగుతున్నారు కార్లలో ఇంకా కావాలని. మీరేం చేసిండ్రు, మేము ఏం ఉన్నాము అన్నట్టుగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏంటంటే మరి మీరు కాదంటే మేము చూసుకుంటాం, మరి మేము కూడా చూసుకోమంటే చూసుకుంటాం మరి. కానీ ఎట్లయితే అట్లయితుంది. రాత్రే ఇచ్చినామండి కంప్లైంట్. ఇప్పటిదాకా మీరు పట్టుకోకపోతే ఏం మెసేజ్ ఇస్తారండి? ఎమ్మెల్యేలకే భద్రత ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు మీరు?
చివరికి
కరెక్టే బాయ్ సాబ్, ఇంట్లోకి వచ్చి ఇంటి ముంగట పటాకులు కావాల్సిన అవసరం ఏంది ఎస్పీ గారు? పోవచ్చు కదా రోడ్డు మీద. ఇంటి లోపల కాంపౌండ్ వాళ్ళ లోపలికి తెచ్చి పటాకులు కాల్చిన వీడియోలు ఉన్నాయి చూడండి. మీకు ఉంది వీడియో, వాడిది చేతిలో పట్టుకుని ఊపుతుడు అడిగిన వాడు ఒకటి. రెండు, మీకు వీడియో కావాలంటే పంపుతా. రెండు, ఇంట్లో ఏంద్రాబాయ్ ఇంట్లోకి వచ్చి ఎందుకు కాలుస్తుండ్రు అంటే కొట్టుడే కొట్టుడాడు. ముగ్గురు మంగలి రమేష్ ఒకడు, భాస్కర్ రెడ్డి, గుంట నరసింహారెడ్డి, ముగ్గురు కొట్టిరు, సుధాకర్ రెడ్డి.
నాగోడు సుధాకర్ రెడ్డి
పేర్లు ఇచ్చినాం వాళ్ళ పేర్లు.
మీరు ఇప్పుడు అరెస్ట్ చేయండి రమ్మంటే మరి మేము మెదక్కి వస్తాం, అరెస్ట్ చేసేదాకా అన్నీ కూర్చుంటాం మీ దగ్గర మరి.
పోలీసు వాళ్ళని తిడుతున్నారు సార్ వాళ్ళు. ఎంపీటీసీ నరసింహారెడ్డి చెప్పాలి కదా కానిస్టేబుల్
మరి ఎట్లయితుందండి? మరి న్యాయం ఉండాలి కదా, చట్టం ఉండాలి కదండి. ఇంటి మీద వచ్చి దాడి చేస్తే కూడా చెప్పకపోతే ఎట్లా?
చెప్తే ఊరుకుంటాను. పోలీసు వాళ్ళని తిడుతున్నారు.
I agree bye Saab, but
సుధీరాన్ని
తిడుతుండు వద్దంటుండు, తీయద్దు, ఏ తీయద్దు అంటున్నాడు.
కంప్లైంట్ ఇగో నా చేతిలో కంప్లైంట్ ఉంది, నీకు వాట్సాప్లో పెడతా. రాత్రి పన్నెండు గంటలకు ఇచ్చిన, ఒంటి గంటకి ఇచ్చి రెండు గంటలకు ఇచ్చిన కంప్లైంట్. మీరు అరెస్ట్ చేయాలి. My my request is మీరు అరెస్ట్ చేయండి. ఇప్పుడు నేను డీజీ కూడా మాట్లాడతా, మీరు అరెస్ట్ చేయాలి దయచేసి. యాక్షన్ మీన్స్ ఫస్ట్ దాడి చేసిన వాళ్ళను ఇంట్లోపలికి వచ్చి ఇంట్లో చొరబడి రాత్రి ఒంటి గంట కొట్టిన వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా బాయ్ సార్. రైట్.